హలో, హాయ్, అందరికీ నమస్తే. ఇగో ఇది మా చెట్టు, మా ఇంటికాడ ఉన్న సీతాఫల చెట్టు. కాయలు కాసినాయి చాలా. ఇగో మా కొడుకు ఇంటి మీద ఉండి తెంపుతా ఉన్నాడు హైదరాబాద్లో. ఇగో ఇవి ఒక పిట్ట గూడు కూడా పెట్టింది. ఇగో మన మనవాడు, అమ్మ, మా ఆవిడ గారు.
ఇక కాయలు.
ఇగో కాయలు ఎప్పుడు కాస్తూనే ఉంటాయి. ఇవి చిన్నగా అయినాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇంకా పెద్దగా, చాలా పెద్దగా ఉంటాయి. చిన్నగా ఉన్నాయి. హైదరాబాద్లో మా ఇంటికాడ పెట్టినాం.
కాయలు దగ్గర కొంచెం దగ్గర.
ఇగో కాయ, ఇగో చూడు కాయలు. మా కొడుకు ఇంటికాడ ఉండి తెంపేసేసిండు. ఇది ఇగో, ఇగో ఇవి.
అన్నీ ఒక దగ్గర పెట్టిన.
ఇగో చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉంటాయి. ఇగో పెద్ద పెద్దగా ఉంటాయి. కానీ ఈ 365 రోజులు ఎప్పుడు పండ్లు ఉంటూనే ఉంటాయి. నా మనవడు మనవరాలు తింటారు. ఇది చెట్టు చాలా పెద్దగా ఉన్నది. మొన్న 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 కొట్టేసినాము, మొన్న మొన్న కొట్టినాము. ఇగో ఇది, ఇగో కాయలు ఉన్నాయి చూడండి. ఇక 4-5 రోజులకు ఒకసారి తెంపుతూ ఉంటాము. చాలా బాగుంది. ఎంత స్వీట్ అంటే ఎంత స్వీట్. కొంచెం ఇక్కడ ఇక నాని, ఇది తిను. చాలా చిన్నగా ఉన్నాయి, మొన్న పెద్దగా ఉన్నాయి. ఇక ఇక హాయ్, ఇక నాని తిను.
చేతిలో పెట్టు.
ఇది ఇది ఇగో ఇవన్నీ మనవరాలు. ఇక ఇక. ఈయన స్వీట్ తినడు, ఈ తింటే ఇక నేనే తినాలి స్వీట్.
నువ్వు తిని ఇక.
చాలా మంచిగా ఉన్నాయి. అదే ఇది సీతాఫల చెట్లు. మా కొడుకు పైన ఇంటి పైన ఉన్నాడు. ఇంటికి కొంచెం పెయింట్ వేయించినాము, చెప్తా ఉన్నాడు. ఇదో ఇది. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఇక బాయ్ చెప్పు. బాయ్. నువ్వు కూడా బాయ్ చెప్పు. బాయ్.
అంతసేపు పెట్టద్దు ఇక, కొంచెం.
బాయ్. సరే, ఉంటావా? ఉంటా బ్రదర్స్.
సీతాఫలం చూపి మళ్ళీ.
హైదరాబాద్లో సీతాఫల చెట్లు కొంచెం జాగా ఉన్నా కూడా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కూరగాయలు అని, పండ్లు అని, ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఇట్లా పెట్టు, పండ్ల మీద పెట్టు.
మనం ఇవి చాలా స్వీట్ అంటే స్వీట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఓకే, thank you.
అక్కడ కమ్మలాలు ఉన్నాడు సార్ నేను.
ఉన్నాడా మా కొడుకు అక్కడ పడతావు నాన్న? అబ్బాయి
ఆగు డాడీ.
ఇంకో ఉన్నాయా? పడతావు చూసి.
ఏదో పండు వచ్చింది.
పండు ఉందా? మరి ఎట్లా ఎట్లా ఇస్తావు?
ఏదైనా పట్టుకోవాలి.
కుర్చీ దగ్గర, ఇక్కడే వేసే. వచ్చేసింది. ఇది పెద్దగా ఉంటాయి, ఇంకా చాలా పెద్దగా ఉంటాయి. దిగేనా?
ఇంకున్నాయి డాడీ.
ఇంకా ఉన్నాయా?
అంకుల అంజయ్య అంకుల ఇల్లు మీద చూడు.
ఇగో.
పండ్లు ఇంటి పైకి ఎక్కి తెంపుతా ఉన్నాడు. చాలా చాలా టేస్ట్ ఉంటాయి. తింటున్నా.
నీకుగా ఉంటాయి అన్నట్టు.
ఆగు నాన్న.
చాలా స్వీట్, చాలా బాగుంది.
ఇదేం అంగిట్లేసిన?
ఇక అమ్మ.
దా దా, అగో ఆయన దగ్గర
పడతలేదు, పడతలేదా నాకు అది?
మంచిగానే ఉంది, పడతలేదా?
పడతలేదా? లేనా లే.
అయ్యో, వాళ్ళ పోరగాళ్ళకనే తెస్తారు కదా.
ఏ ఇగో ఇయ్యండి.
అమ్మా.
ఇగో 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 ఇగో
పడిపోవాలంట.
వాడు చూడు డాడీ క్యాచ్.
ఇగో ఇట్లా పట్టుకో.
ఏ క్యాచ్.
ఇగో ఇట్లా పట్టుకొని తీ ఇది.
పడిపోతుంది, వద్దు, పళ్ళు ఉన్నాయి.
ఆయన
ఇవి డ్రెస్ బట్టలు బాగలేవా?
ఉండదు. ఇక్కడ
అమ్మకి
ఈ క్యాచ్ పట్టేది ఉన్నది.
ఈ వీడియో ఉందా?
వానికి వాన తీస్తుంది కదా.
అయ్యి
ఇది పండు.
రాదు, ఉల్టా రాదురా.
ఎందుకు రాదు? వస్తుంది.
వస్తుందా? రాదురా. అమ్మా, ఇక ఇవన్నీ కాయలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి.
ఇగో ఇగో ఈ పండు. ఒక్క నిమిషం అనుకునే ఆగు.
ఇంకా ఉన్నాయా?
కట్ చేసాను.
ఉన్నది ఉన్నది ఉన్నది. కట్ చేసినావా?
అంతసేపు వేయద్దు.
కట్ చేసినావా?
చేయలే చేయలే.
అమ్మా.
ఆడి వేసుకోవచ్చు.